మాంసాహారం గురించి హిందూమతం ఏం చెబుతోంది? భగవద్గీతలోని శ్రీకృష్ణుని మాటలు. ఈ రోజు మనం శ్రీకృష్ణ భగవానుడు సత్యభామకు చెప్పిన ఒక పురాణ కథ ద్వారా మాంసం తినడం మనుషులకు ఎంతవరకు సరైనది, ఎంతవరకు తప్పు అనే విషయం గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా మాంసం తినేవారి గురించి ఏమి చెప్పారు? వారికి పరలోకంలో, ముఖ్యంగా నరకలోకంలో ఎలాంటి కఠినమైన శిక్షలు విధించబడతాయి? అలాగే మాంసం తినని వారికి ఏమి లభిస్తుంది? మాంసం తినడం మానేసిన వారికి భగవానుడు ఏమి ప్రసాదిస్తాడు? మీరు శ్రీకృష్ణ భగవానుని నిజమైన భక్తులైతే మాంసం తింటున్నా, తినకపోయినా లేదా తిని ఇప్పటి నుండి మానేస్తానని అనుకుంటున్నా భగవానుడు మీకు ఎలాంటి ఫలితాలను ప్రసాదిస్తాడో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. కాని ఈ కథను ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. ఎందుకంటే ఇందులో శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన ఒక గొప్ప సత్యం ఉంది. అది ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యం. ఒకసారి శ్రీకృష్ణ భగవానుడు త్రిలోకాల అధిపతి తన దివ్యమైన ఐశ్వర్యవంతమైన ద్వారకా నగరంలో రత్నాలతో జడితమైన సింహాసనంపై విరాజమానంగా ఉన్నారు. ఆయన ముఖంపై దివ్యమైన తేజస్సు వెలిగిపోతుంది. ఆయన తన లీలల ద్వారా సమస్త చరాచర జగత్తు యొక్క కళ్యాణం కోసం పనిచేస్తున్నారు. అప్పుడు ఆయన ప్రియమైన భార్య మహారాణి సత్యభామ అత్యంత ఆందోళనతో, గందరగోళంతో ఆయన దగ్గరకు వచ్చింది. ఆమె ముఖంపై విచారం, మనసులో లోతైన కలవరం స్పష్టంగా కనిపించాయి. శ్రీకృష్ణ భగవానుడు సత్యభామ వైపు చూసి ఆమె మనసులోని వ్యధను తక్షణం గ్రహించారు. సత్యభామ రెండు చేతులు జోడించి భగవానుని ఇలా అడిగింది: ఓ ప్రభు, త్రిలోకినాథ, ఈ రోజు నేను నా సఖులతో ద్వారకా నగరంలోని వివిధ రాజమార్గాల్లో, ఉద్యానవనాల్లో సంచరిస్తుండగా నా మనసును కలిచివేసిన ఒక దృశ్యం చూశాను. కొంతమంది దుష్టులు, నిర్దయులు, వివేకం లేని మనుషులు చిన్న చిన్న అసహాయ నిరపరాధ జీవులను అత్యంత క్రూరంగా చంపి వాటిని తమ ఆహారంగా చేసుకుంటున్నారు. ఆ జీవుల కాటర దృష్టి, ఆ జీవుల వేదన, వాటి కేకలు ఇప్పటికీ నా చెవుల్లో మారుమోగుతున్నాయి. ఓ ప్రభూ, ఈ దృశ్యం చూసిన తర్వాత నా మనసులో ఒక లోతైన ప్రశ్న మెదిలింది. ఒక గొప్ప జిజ్ఞాస ఉద్భవించింది. దానికి సమాధానం ఒక్క మీరు మాత్రమే ఇవ్వగలరు. దయచేసి నా ప్రశ్నకు సమాధానం చెప్పి నా మనసును శాంతపరచండి. నా ప్రశ్న ఇది: ఈ చిన్న చిన్న నిరపరాధ మూగజీవులను చంపి వాటి మాంసాన్ని తినడం మనిషికి పాపమా, పుణ్యమా? కొంతమంది దీనిని అవసరమని చెబుతారు, మరి కొంతమంది దీనిని ఘోరమైన పాపమని అంటారు. ఈ విషయంలో నేను సత్యాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను. సత్యభామ ప్రశ్న యొక్క గాంభీర్యాన్ని గ్రహించి శ్రీకృష్ణ భగవానుడు చిరునవ్వుతో ఇలా అన్నారు: ఓ దేవి, నీ ప్రశ్న చాలా ముఖ్యమైనది, ఈ యుగంలో సరైనది. ఈ ప్రశ్న ఈ రోజుల్లో చాలామంది మనుషుల మనసులో ఉదయిస్తుంది. నేను నీ ప్రశ్నకు నేరుగా సమాధానం ఇవ్వకుండా ఒక అద్భుతమైన జ్ఞానవంతమైన పురాణ కథ ద్వారా సమాధానం చెప్పాలనుకుంటున్నాను. ఈ కథను శ్రద్ధగా విన్న తర్వాత మాంసం తినడం పాపమా, పుణ్యమా దాని ప్రభావం మనిషి జీవితంపై, పరలోకంపై ఎలా ఉంటుందో నీకు స్వయంగా అర్థమవుతుంది. ఈ మాటలు విని సత్యభామ కళ్లలో ఉత్సాహం యొక్క స్ఫురణ కనిపించింది. ఆమె గొప్ప భక్తితో, ఆసక్తితో ఇలా అంది: ప్రభూ, దయచేసి ఆ కథను తప్పక చెప్పండి. మీ దివ్యమైన నోటి నుండి అద్భుతమైన కథను వినడానికి నేను చాలా ఆతృతగా ఉన్నాను. మీ వాక్కు నుండి వచ్చే ప్రతి మాట అమృతం లాంటిది, అన్ని సందేహాలను నాశనం చేసేది. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు కథను చెప్పడం ప్రారంభించారు. ఓ సత్యభామ, పూర్వకాలంలో చంద్రపురం అనే ఒక సమృద్ధమైన, అందమైన గ్రామం ఉండేది. ఆ గ్రామం ప్రకృతి ఒడిలో ఆనందంగా విరాజిల్లేది. అక్కడి ప్రజలు శాంతితో జీవనం సాగించేవారు. ఆ గ్రామంలో ఒక అత్యంత ధనవంతుడైన వ్యక్తి నివసించేవాడు. అతని వద్ద అపార సంపద, పెద్ద పెద్ద పొలాలు, ధాన్యాగారాలు, బంగారం, వజ్రాలు, ముత్యాలు, ఆభరణాలు, ఏ వస్తువు కొరత లేని వైభవ జీవనం సాగించేవాడు. ఒకరోజు ఆ ధనవంతుడు తన పుణ్యకర్మలను పెంచుకోవడానికి మోక్షకాంక్షతో తీర్థయాత్రకు వెళ్లాలని నిర్ణయించాడు. తీర్థయాత్రకు వెళ్లే ముందు తన పుణ్య ఫలితాన్ని పెంచుకోవడానికి, గ్రామస్తుల ఆశీస్సులు పొందడానికి తన ఇంట్లో ఒక గొప్ప భోజన సత్కారం నిర్వహించాలని నిశ్చయించాడు. అతను గ్రామంలోని ధనికులను, పేదవారిని, చిన్నవారిని, పెద్దవారిని, ఇలా అందరినీ ఆ భోజన సత్కారానికి ఆదరంగా ఆహ్వానించాడు. ఆ ధనవంతుడు భోజనానికి వచ్చేవారి వివిధ రుచులను దృష్టిలో ఉంచుకుని రెండు రకాల ఆహార వ్యవస్థను ఏర్పాటు చేశాడు. ఒకవైపు శుద్ధ శాకాహారం, అనేక రకాల కూరలు, పప్పులు, పూరీలు, అన్నం, మిఠాయిలు, వీటి సుగంధం నలుదిశల వ్యాపించింది. మరోవైపు మాంసాహారం కూడా విస్తృతంగా ఏర్పాటు చేశాడు. మాంసాహారంలో మేక, కోడి, చేపలు వంటి వివిధ జీవుల మాంసాన్ని వండించాడు. భోజనం వడ్డించే సమయం వచ్చినప్పుడు గ్రామస్తులందరికీ వారి ఇష్టం ప్రకారం శాకాహారం లేదా మాంసాహారం వడ్డించబడింది. మాంసాహారం ఇష్టపడే చాలామంది గ్రామస్తులు మేక, కోడి, చేపల మాంసాన్ని గొప్ప ఆసక్తితో రుచిగా తిని దాని గురించి ఎంతో పొగడ్తలు కురిపించారు. మరోవైపు మాంసం తినడం పాపమని, జీవహింసకు వ్యతిరేకమని నమ్మేవారు కేవలం శాకాహారం మాత్రమే తీసుకుని దేవునికి కృతజ్ఞతలు చెప్పారు. భోజనం అయిన తర్వాత పళ్ళెములు తీస్తుండగా ఆ ధనవంతుడు గమనించాడు. కొంతమంది గ్రామస్తులు మాంసాన్ని గొప్ప ఆసక్తితో తిన్నారు. కాని మరికొందరు మాంసాహార వంటకాలను తాకనైనా తాకలేదు. కేవలం శాకాహారంతోనే తమ ఆకలిని తీర్చుకున్నారు. ఈ విషయం చూసిన ఆ ధనవంతుడి మనసులో ఒక ఆలోచన వచ్చింది. అతను అందరు గ్రామస్తులను ఒక చోట చేరమని కోరాడు. అందరూ చేరిన తర్వాత ఆ ధనవంతుడు వారిని ఉద్దేశించి ఇలా అన్నాడు: ప్రియమైన గ్రామస్తులారా, నేను మిమ్మల్ని ఈ భోజన సత్కారం తర్వాత ఇక్కడ ప్రత్యేకంగా సమావేశం కావడానికి కోరడం ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పడానికి. మీలో కొంతమంది మాంసాహారాన్ని ఆస్వాదించారు, మరి కొంతమంది దాన్ని తాకలేదు. నేను మీ అందరికీ ఒక విషయాన్ని స్పష్టం చేయాలనుకుంటున్నాను. ఈ మాంసం, చేపలు, చిన్న చిన్న జీవులు వీటిని సర్వశక్తిమంతుడైన దేవుడు మన మనుషులు తినడం కోసమే సృష్టించాడు. ఇది ప్రకృతి నియమం. దేవుడు మనకు ఈ జీవులను చంపి తినే హక్కును ఇచ్చాడు. తద్వారా మనం వాటిని చంపి మన ఆకలిని తీర్చుకోవచ్చు, మన శరీరాన్ని పోషించుకోవచ్చు. ఈ మాటలు వినగానే సభలో ఉన్నవారిలో కొందరు కిస్కిమన్నారు. అప్పుడు సభలో కూర్చున్న ఒక 18 ఏళ్ల సాంబ అనే యువకుడు, ఆయన ముఖంపై సత్యం యొక్క తేజస్సు, కళ్లలో నిర్భయత్వం కనిపిస్తూ అకస్మాత్తుగా లేచి నిలబడి ఇలా అన్నాడు. గౌరవనీయులైన ధనవంతుడా, మీరు చెప్పినది పూర్తిగా తప్పు, అనుచితం. మీ ఈ భావన పూర్తిగా భ్రమాత్మకం. ఈ యువకుడి ఈ అనూహ్యమైన ధైర్య సాహసాలతో కూడిన మాటలు విని అక్కడ ఉన్న గ్రామస్తులందరూ ఆశ్చర్యపోయారు. అందరి చూపులు ఆ యువకుడి వైపు మళ్లాయి. ఈ ధనవంతుడు, గౌరవనీయ వ్యక్తి ముందు ఇలా మాట్లాడే ధైర్యం ఈ యువకుడికి ఎక్కడి నుండి వచ్చిందని అందరూ ఆలోచించసాగారు. అప్పుడు ఆ ధనవంతుడు కొంత ఆశ్చర్యంతో, కొంత కోపంతో కలిసిన స్వరంతో ఆ యువకుడిని ఇలా అడిగాడు. బాబు, నీ మాటల అర్థం ఏమిటి? ఏ మాటను నీవు తప్పు అని చెబుతున్నావు? నేను అబద్ధం చెబుతున్నానా లేక నీకు నాకంటే ఎక్కువ శాస్త్రజ్ఞానం ఉందనా? అప్పుడు ఆ యువకుడు చాలా శాంతంగా, వినయంగా, సరళ స్వభావంతో ఎటువంటి భయం, సంకోచం లేకుండా తన మాటను స్పష్టంగా వివరిస్తూ ఇలా అన్నాడు. గౌరవనీయులైన ధనవంతుడా, నా ఉద్దేశం మిమ్మల్ని అబద్ధమని సాభిప్రాయం చేయడం కాదు. మీ జ్ఞానంపై ప్రశ్నలు వేయడం కాదు. కేవలం సత్యాన్ని బయటపెట్టడమే. ఈ చరాచర జగత్తులో ఎన్ని జీవులు ఉన్నాయో, అవి చిన్నవైనా, పెద్దవైనా, మనుషులైనా, పశుపక్షులైనా అన్నింటినీ ఆ ఒకే ఒక పరమాత్మ సృష్టించాడు. ఆ ఒకే సృష్టికర్త వాటికి జీవనం ప్రసాదించాడు. కాని ఆ పరమాత్మ వాటిని ఎవరైనా బలవంతుడైన ప్రాణి చంపి తినడం కోసం సృష్టించలేదు. పరమాత్మ వాటిని తమ తమ జీవనాన్ని స్వతంత్రంగా జీవించడానికి, తమ ఆయుష్ను పూర్తి చేయడానికి, ప్రకృతి చక్రంలో తమ వంతు సహకారం అందించడానికి సృష్టించాడు. ఈ చిన్న చిన్న జీవులను మనం మన నాలుక రుచి కోసం చంపేస్తాం. అవి కూడా ఈ భూమిపై మనలాగే జన్మిస్తాయి. అవి కూడా తమ తల్లి గర్భం నుండి వస్తాయి. అవి కూడా ఊపిరి పీల్చుకుంటాయి. వాటికి కూడా ఆకలి దాహం వేస్తాయి. మనలాగే వాటికి కూడా ఒక నిర్దిష్ట ఆయుష్ తర్వాత సహజంగా మరణం సంభవిస్తుంది. మనకు ఒక చిన్న గాయమైతే అసహ్యమైన వేదన కలుగుతుంది. మన శరీరం నొప్పితో తడమాడుతుంది. అదేవిధంగా వాటిని చంపినప్పుడు, కోసినప్పుడు వాటికి కూడా భయంకరమైన వేదన కలుగుతుంది. అవి కూడా మరణ భయంతో వణుకుతాయి. వాటి ఆత్మ కూడా కష్టపడుతుంది. గౌరవనీయులైన ధనవంతుడా, ఈ జగత్తులో ఏ ఒక్క ప్రాణి కూడా జన్మజాతంగా శ్రేష్టమైనది లేదా నీచమైనది కాదు. పరమాత్మ దృష్టిలో అన్ని జీవులు, అవి జంతువులైనా మనుషులైనా సమానమే. అందరి ప్రాముఖ్యత సమానమే.
దేవుని అపారమైన కృప వల్ల, మన కర్మ ఫలితాల వల్ల మనుషుల బుద్ధి ఇతర జీవజంతువులతో పోలిస్తే ఎక్కువగా అభివృద్ధి చెందింది. మనకు ఆలోచించే, అర్థం చేసుకునే, వివేకాన్ని ఉపయోగించే శక్తి ఎక్కువగా ఉంది. జీవజంతువుల బుద్ధి, వివేకం అంతగా అభివృద్ధి చెందలేదు. కాని దీని అర్థం మీరు శారీరకంగా లేదా బౌద్ధికంగా బలవంతులైతే మీకంటే బలహీనమైన నిస్సహాయ జీవులను చంపి వాటిని మీ ఆహారంగా చేసుకోవచ్చని కాదు. దీనిని దేవుడు ఇచ్చాడు అని చెప్పడం పూర్తిగా తప్పు, అన్యాయం. గౌరవనీయులైన ధనవంతుడా, దేవుడు చిన్న జీవులను మనం తినడం కోసం సృష్టించాడని చెప్పడం పూర్తిగా తప్పు. అలా అయితే దేవుడు వాటికి వేదన, మరణ భయం ఎందుకు ఇచ్చాడు? మన ఆకలిని తీర్చడానికి, నాలుక రుచి కోసం, జీవనోపాధి కోసం మనం ఎన్నో సాత్విక, అహింసాత్మక ఆహారాలతో మన పొట్టను నింపవచ్చు. దేవుడు మనకు ధాన్యం, పండ్లు, కూరగాయలు, పాలు, పెరుగు వంటి అసంఖ్య శాకాహార పదార్థాలను ఇచ్చాడు. అవి రుచికరమే కాక పోషకమైనవి కూడా. దేవుడు మనకు జీవజంతువుల కంటే ఎక్కువ బుద్ధి, వివేకం ఇచ్చాడు. తద్వారా మనం వాటిని రక్షించాలి, వాటిపై దయ చూపాలి. కాని మన శ్రేష్ఠకతను దుర్వినియోగం చేసి వాటి జీవనాన్ని హరించడం కాదు. ఒక జీవి మీకంటే శారీరకంగా బలహీనంగా ఉందని, అది మీరు చంపి తినడానికి దేవుడు సృష్టించాడని అనడం అన్యాయం. మీకు చిన్న బలహీన జీవులను చంపి తినడంలో ఆనందం కలిగితే, దానిని సరైనదని భావిస్తే, ఈ తర్కం ఆధారంగా ఆలోచించండి. సింహం, చిరుత, పులి వంటి పెద్ద మాంసాహార జంతువులకు కూడా మన మనుషుల శరీర మాంసం రుచికరంగా, పోషకంగా అనిపించవచ్చు. అవి కూడా మనకంటే బలవంతమైనవి. అయితే అవి మనల్ని పట్టుకుని తమ ఆహారంగా చేసుకోవచ్చా? దేవుడు మనల్ని సింహం, చిరుత, పులి వంటి హింసక జంతువుల ఆహారం కోసం సృష్టించాడని మనం ఒప్పుకుంటామా? అసలు ఒప్పుకోం. మీరు కోళ్లు, చేపలు, గొర్రెలు, మేకలు వంటి నిరపరాధ జీవులను దేవుడు మన ఆహారం కోసం సృష్టించాడని అనుకుంటే, మరి మీరు సింహం, చిరుత, పులి వంటి హింసక జంతువుల నుండి మీ జీవనాన్ని ఎందుకు కాపాడుకుంటారు? వాటి నుండి భయపడి ఎందుకు పారిపోతారు? వాటి దాడి నుండి బయటపడడానికి ఎందుకు చర్యలు తీసుకుంటారు? మీ తర్కం ప్రకారం మీరు సంతోషంగా వాటి ఆహారంగా మారిపోవాలి కదా? ఎందుకంటే దేవుడు మిమ్మల్ని కూడా వాటి ఆహారం కోసం సృష్టించాడని. కాని మీరు అలా చేయరు, ఎందుకంటే మీకు మీ జీవనం ప్రియమైనది. ఆ యువకుడు ఆ ధనవంతుడితో మరింత గంభీరంగా ఇలా అన్నాడు. గౌరవనీయులైన ధనవంతుడా, మీకు మీ శరీరం ఎంత ప్రియమో, మీ ప్రాణాలు ఎంత విలువైనవో, ఏ ధరకైనా మీరు వాటిని కోల్పోవడానికి ఇష్టపడరు. అదేవిధంగా ఈ జగత్తులోని ప్రతి ప్రాణికి, అది ఎంత చిన్నదైనా, ఒక చీమైనా సరే తన జీవనం అంతే ప్రియమైనది, తన శరీరం అంతే విలువైనది. మనిషి తన అహంకారంతో, తన అభివృద్ధి చెందిన బుద్ధిగర్వంతో తనను తాను అన్ని జీవుల కంటే శ్రేష్టమని భావిస్తాడు.
కాని వాస్తవంగా కొన్నిసార్లు మనిషి అత్యంత మూర్ఖమైన, క్రూరమైన పనులు చేస్తాడు. ఈ దుష్ట స్వార్థపర నాలుక రుచి కోసం ఆరాటపడే మనిషి తనకంటే చిన్న బలహీన, నిస్సహాయ జీవులను నిర్దయంగా చంపి తింటాడు. దానిని తన గొప్పతనంగా భావిస్తాడు. ఈ విధంగా ఆ సాంబ వివేకవంతమైన యువకుడి తర్కబద్ధమైన, సత్యాధారిత మాటలు విని ఆ ధనవంతుడి నోరు ఆశ్చర్యం, సిగ్గుతో మూగబోయింది. అతనికి ఆ యువకుడి ప్రశ్నలకు ఎటువంటి సమాధానం లేదు. ఆ సభలో అందరి ముందు అతను ఎంతో సిగ్గుపడ్డాడు. అతని తల సిగ్గుతో వంగిపోయింది. తన తప్పును, తన అజ్ఞానాన్ని అతను గ్రహించాడు. అక్కడ ఉన్న గ్రామస్తులందరూ ఆ యువకుడి వివేకపూర్ణ న్యాయసమ్మతమైన మాటలతో పూర్తిగా ఒప్పుకున్నారు. ఆ యువకుడి బుద్ధిమత్త ధైర్యాన్ని మనసులోనే మెచ్చుకున్నారు. సత్యభామ శ్రీకృష్ణ భగవానుని ఈ దివ్య ఉపదేశాన్ని శ్రద్ధతో, భక్తితో విని తన మనసులోని సందేహాలన్నీ తొలగిపోయాయి. ఆమె కళ్లలో కృతజ్ఞత, ఆనందం కనిపించాయి. ఆమె రెండు చేతులు జోడించి భగవానుని ఇలా అడిగింది: ఓ ప్రభూ, మీరు నా మనసులోని గందరగోళాన్ని తొలగించి సత్యమార్గాన్ని చూపించారు. కాని ఒక చిన్న సందేహం ఇంకా మిగిలి ఉంది. కొంతమంది మనుషులు తమ సంస్కృతి, సంప్రదాయాల పేరుతో లేదా ఆకలి అవసరం వల్ల మాంసం తింటారు. వారు ఈ పాపం నుండి ఎలా బయటపడగలరు? వారికి మోక్ష మార్గం ఏమిటి? శ్రీకృష్ణ భగవానుడు చిరునవ్వుతో ఇలా సమాధానం ఇచ్చారు. ఓ దేవి, నీ ప్రశ్న చాలా ముఖ్యమైనది. నిజమే, కొంతమంది అజ్ఞానం వల్ల సంప్రదాయాల పేరుతో లేదా జీవనోపాధి కోసం మాంసం తింటారు. కాని సత్యాన్ని తెలుసుకున్న తర్వాత వారు తమ మార్గాన్ని సరిదిద్దుకోవచ్చు. ఒక వ్యక్తి మాంసం తినడం మానేసి, జీవహింసను విడిచిపెట్టి శాకాహారాన్ని స్వీకరిస్తే అతని పూర్వపు పాపాలు క్షమించబడతాయి. అతడు నా నామాన్ని జపిస్తూ అన్ని జీవుల పట్ల దయ, కరుణ చూపిస్తే అతని ఆత్మ పవిత్రమవుతుంది. నేను స్వయంగా అతన్ని రక్షిస్తాను. అతనికి మోక్ష మార్గాన్ని ప్రసాదిస్తాను. ఓ సత్యభామ, ఒక వ్యక్తి తన జీవితంలో ఒక్కసారైనా పూర్తి భక్తితో నిష్కపటంగా ఓ కృష్ణ, నేను ఈ రోజు నుండి జీవహింసను విడిచిపెడతాను, నీ శరణలో ఉంటాను అని అనుకుంటే నేను అతని పాపాలను క్షమిస్తాను. అతని జీవితం పుణ్యంతో నిండిపోతుంది. అతను ఈ లోకంలో శాంతి, సమృద్ధి, ఆనందం పొందుతాడు. పరలోకంలో అతని ఆత్మ నా దివ్య సాన్నిధ్యంలో విలీనమవుతుంది. శ్రీకృష్ణ భగవానుడు ఇంకా ఇలా అన్నారు. ఓ దేవి, ఈ జగత్తులో దయ, కరుణ, అహింస ధర్మానికి మూల స్తంభాలు. ఒక వ్యక్తి ఈ మూడు గుణాలను అలవర్చుకుంటే అతను నా హృదయానికి చాలా దగ్గరవుతాడు. అతని ఇంట్లో స్వయంగా మాత లక్ష్మీదేవి నివసిస్తుంది. అతని జీవితం సకల సౌఖ్యాలతో, సంతోషంతో నిండిపోతుంది. అలాంటి వ్యక్తి ఈ లోకంలోనే కాదు, పరలోకంలో కూడా ఉన్నత లోకాలను పొందుతాడు.
అతని ఆత్మ నా దివ్య లీలలలో భాగమవుతుంది. సత్యభామ ఈ దివ్య ఉపదేశాన్ని విని తన హృదయంలో గొప్ప శాంతిని అనుభవించింది. ఆమె శ్రీకృష్ణ భగవానుని పాదాలకు నమస్కరించి ఇలా అంది: ఓ ప్రభూ, మీ కృప వల్ల నా అజ్ఞానం తొలగిపోయింది. నేను ఈ రోజు నుండి అన్ని జీవుల పట్ల దయ, కరుణ చూపిస్తాను. నీ భక్తిలో నా జీవితాన్ని సమర్పిస్తాను. నీ దివ్య ఉపదేశాన్ని నా సఖులతో, ద్వారకా నగరంలోని ప్రజలతో పంచుకుంటాను. తద్వారా వారు కూడా సత్యమార్గంలో నడుస్తారు. శ్రీకృష్ణ భగవానుడు సత్యభామ యొక్క ఈ భక్తి నిష్ఠను చూసి సంతోషించారు. ఆయన ఆమెను ఆశీర్వదిస్తూ ఇలా అన్నారు: ఓ సత్యభామ, నీవు ఈ రోజు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నావు. నీ జీవితం ఇక నుండి పుణ్యంతో, శాంతితో, దివ్యకృపతో నిండిపోతుంది. నీవు ఈ సత్యాన్ని ప్రపంచంతో పంచుకుంటే ఎందరో జీవులు రక్షించబడతారు. ఎందరో మనుషులు మోక్ష మార్గంలో నడుస్తారు. నీవు నా నిజమైన భక్తురాలివి. ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుడు సత్యభామకు మాంసం తినడం యొక్క దుష్పరిణామాలను, జీవహింస యొక్క పాపాన్ని, అహింస శాకాహారం యొక్క గొప్పతనాన్ని ఒక అద్భుతమైన పురాణ కథ ద్వారా వివరించారు. ఈ కథను విన్న ప్రతి ఒక్కరూ శ్రీకృష్ణ భగవానుని భక్తులైతే ఈ రోజు నుండి జీవహింసను విడిచిపెట్టి శాకాహారాన్ని స్వీకరించాలని నిర్ణయించుకోవాలి. అలా చేసిన వారి జీవితం సకల సౌఖ్యాలతో, శాంతితో, దేవుని కృపతో నిండిపోతుంది. వారు ఈ లోకంలో సుఖ సమృద్ధితో జీవిస్తారు. పరలోకంలో ఉన్నత లోకాలను పొందుతారు. సత్యభామ ఈ ఉపదేశాన్ని తన హృదయంలో లోతుగా నాటుకుని ద్వారకా నగరంలోని ప్రజలతో ఈ సత్యాన్ని పంచుకుంది. ఆమె చెప్పిన కథ విని ఎందరో మనుషులు మాంసం తినడం మానేసి శాకాహారాన్ని స్వీకరించారు. వారి జీవితాలు శాంతి సమృద్ధితో నిండిపోయాయి. ద్వారకా నగరం అహింస, దయ, కరుణలా ఒక గొప్ప కేంద్రంగా మారింది. శ్రీకృష్ణ భగవానుడు ఈ దృశ్యాన్ని చూసి తన దివ్యమైన నవ్వుతో సమస్త జగత్తును ఆనందంతో నింపారు. ఈ కథ మనందరికీ ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. మనం మన నాలుక రుచి కోసం లేదా అవసరం పేరుతో నిరపరాధ జీవులను చంపకూడదు. దేవుడు మనకు అనేక శాకాహార పదార్థాలను ఇచ్చాడు. అవి రుచికరమే కాక ఆరోగ్యానికి కూడా మంచివి. మనం అన్ని జీవుల పట్ల దయ, కరుణ చూపిస్తే మన జీవితం పుణ్యంతో నిండిపోతుంది. మనం శ్రీకృష్ణ భగవానుని భక్తులమైతే ఆయన ఉపదేశాన్ని పాటిస్తూ అహింసా మార్గంలో నడవాలి. అలా చేసిన వారికి ఈ లోకంలోనే కాదు, పరలోకంలో కూడా శాశ్వత శాంతి, ఆనందం లభిస్తాయి. ఈ కథను శ్రద్ధగా విన్న ప్రతి ఒక్కరూ ఈ రోజు నుండి జీవహింసను విడిచిపెట్టి శాకాహారాన్ని స్వీకరించాలని నిర్ణయించుకోవాలి. అలా చేసినవారు శ్రీకృష్ణ భగవానుని దివ్య కృపకు పాత్రులవుతారు. వారి జీవితం సకల సౌఖ్యాలతో, శాంతితో, సమృద్ధితో నిండిపోతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.